YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. వామ్మో పులివెందుల్లో ఈ ఏరియా అడ్డా దిట్టా, హత్యలు, ఆ తర్వాత అప్పులు, రాజకీయ చర్చలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ఒక ఏరియా ఉంది. ఆ ఏరియా అటువంటి ఇటువంటి ఏరియా కాదు. ఏ రకం కావలసిన మనుషులు ఆ రకం అక్కడ దొరుకుతారు. అక్కడ వ్యాపారాలు ఉంటాయి, అక్కడ అప్పులు ఇచ్చే వాళ్ళు ఉంటారు, అటు తర్వాత రాజకీయ చర్చలు ఉంటాయి. అక్కడనే పులివెందుల్లో ఉన్నటువంటి విలేకరులు అంతా కూడా సమావేశం అవుతూ ఉంటారు. కానీ ఆ ఏరియా వామో, ఆ ఏరియా ఏంది అంటే బిఎస్ఎన్ఎల్ ఏరియా. బిఎస్ఎన్ఎల్ ఏరియాలో ఇటీవల కాలంలో కాదు, గత కాలం నుంచి అక్కడ జరగని సంఘటనలు పులివెందుల్లో ఎక్కడా జరగలేదు. దీనికి కారణం తెలియదు కానీ పోలీసులు కూడా, ట్రాఫిక్ పోలీసులు కూడా అక్కడే ఉంటారు. కానీ ఏమీ చేయలేని వాతావరణం. ముఖ్యంగా హత్యల విషయానికి వస్తే ఆ బిఎస్ఎన్ఎల్ ఏరియా వద్దనే ఓ విలేకరి గన్నుతో ఒక వ్యక్తిని కాల్చి చంపాడు. అవి ఆర్థిక లావాదేవీలు అనుకోండి, ఇంకో రకమైన పరిస్థితులు అనుకోండి. అక్కడ ఒక హత్య అప్పట్లో భారీ భారీ హత్య అక్కడనే జరిగింది, అది బిఎస్ఎన్ఎల్ ఏరియాలోనే. అటు తర్వాత అదే ఏరియాలోనే ఒక మహిళ అప్పుల దాడికి తట్టుకోలేక, వడ్డీలు కట్టలేక అప్పుల యజమానిపై ఆమె నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఆ నిరసన కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టింది అంటే ఒంటి మీద కిరసనాలు వేసుకుంది, ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఆ మహిళ. ఈ విధంగా ఆ ఏరియా ఫేమస్ అప్పులు ఇచ్చే విషయంలో కూడా. అటు తర్వాత నిన్న ఇటీవల కాలంలో నిన్న 2000కు ఒక అరటికాయల వ్యాపారస్తుడు, తోపుడు బండి అరటికాయల వ్యాపారస్తుడు 2000కు అక్కడ ఎవరో అతను ఏదో కొట్టాడు అని, అతను అక్కడికక్కడే మరణించాడు అని, ఆసుపత్రికి తరలించాడు అని ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఈ విధమైన సంఘటనలు అక్కడ చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇకపోతే అక్కడనే రాజకీయ చర్చలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏ జగన్మోహన్ రెడ్డి బర్త్డే వచ్చినా, రాజారెడ్డి కార్యక్రమాలు వచ్చినా, రాజశేఖర రెడ్డి కార్యక్రమాలు వచ్చినా, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు వచ్చినా కూడా ఆ బిఎస్ఎన్ఎల్ ఏరియా వద్దనే సభను సమావేశాలను ఏర్పాటు చేస్తారు. రాజకీయ నాయకులు కూడా అక్కడే ఆ ఏరియానే తిష్ట వేస్తారు. ఇది రాజకీయ చర్చకు ఒక భాగం. అటు తర్వాత పార్టీ ఆఫీసులు కాడ కార్యకర్తలు నాయకులు ఉంటారో ఉండరేమో కానీ తెలుగుదేశం కార్యాలయం కావచ్చు, ఆ తర్వాత వైకాపా కార్యాలయం కావచ్చు, బిఎస్ఎన్ఎల్ ఏరియాల వద్ద ప్రముఖులు అంతా కూడా ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరూ కూడా అక్కడే గుమి కూడతారు, అక్కడే ఉంటారు, అక్కడే రాజకీయ చర్చలు, ఢిల్లీ చర్చలు, భారతదేశ చర్చలు, పులివెందుల చర్చలు, వీధి చర్చలు అన్ని అక్కడే ఉంటాయి. ఇవి పక్కన పెడితే ముఖ్యంగా విలేకరులు పులివెందుల్లో ఉన్నటువంటి విలేకరులు అంతా కూడా అక్కడనే సమావేశమవుతారు, అదే బిఎస్ఎన్ఎల్ ఏరియా వద్ద. కానీ ఇటువంటి సంఘటనలు అక్కడ జరుగుతూ ఉన్నా, అక్కడ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా ఆ ఏరియాలో మాత్రం విలేకరుల పాత్రగానే ఉంటుంది. ఈ విధమైన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కార్యాలయం అంటే హత్యలకు అడ్డా, ఆ తర్వాత ఆ వడ్డీలకు దిట్ట, రకరకాలైన సమస్యలకు రాజకీయ చర్చలకు అక్కడే బిఎస్ఎన్ఎల్ ఏరియానే అందరికీ చర్చ జరిగే ప్రదేశం. ఇకపోతే వడ్డీల విషయానికి వద్దాం. నిన్న జరిగిన సంఘటన 2000 డబ్బుల కోసం ఒక వ్యక్తి మరణించాడు. సామాన్య ఆర్థికాలు వ్యాపారం చేసే వ్యక్తి. అంటే పులివెందుల్లో వడ్డీలు అబ్బో చెప్పేదానికి కాదు, 2 రూపాయలు కాదు కదా, 3 రూపాయలు, 5 రూపాయలు, వీలైతే 10 రూపాయలు కూడా వడ్డీలకు ఇస్తూ ఉన్నారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి వ్యాపారస్తులను దోచుకుంటున్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. అది కూడా బిఎస్ఎన్ఎల్ ఏరియాలోనే. ఒక అతను 1,00,000 రూపాయలు బాకీ పడితే 1,70,000 రూపాయలు అప్పు ఇస్తే ఇంకా 1,40,000 ఇవ్వాల్సి ఉంటుంది అని ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నట్లు ఆరోపణలు కూడా నా దృష్టికి వచ్చాయి. అంటే పులివెందుల్లో హత్యలు జరిగినా వడ్డీ వ్యాపారస్తులు అధిక వడ్డీలు రాబట్టుకుంటున్నా, అటు తర్వాత రాజకీయ చర్చలు ఏమైనా జరగాలన్నా విలేకరులకు నిలయమైనా ఆ బిఎస్ఎన్ఎల్ ఏరియానే. పోలీసులు కూడా అక్కడనే విలేకరులు ఉంటారు, అక్కడనే రాజకీయ నాయకులు ఉంటారు, అక్కడనే ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా.
చర్చలు, బాలే చర్చలు ఉంటాయి. చిట్ చాట్ చర్చలు కూడా ఆ బిఎస్ఎన్ఎల్ ఏరియా వద్దనే ఉంటాయి. కానీ ఎటువంటి కార్యక్రమాలు అసాంఘిక కార్యక్రమాలు కాదనుకోండి. అక్కడ ఎక్కువ వడ్డీలకు ఇచ్చినా, చనిపోతున్నా, ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేస్తున్నా, ఒక వ్యక్తిని కొట్టినా, ఒక వ్యక్తి మీద దాడులు చేసినా అక్కడనే రాజకీయ నాయకులు ఉంటారు, అక్కడనే రాజకీయ చర్చలు ఉంటాయి, అక్కడనే విలేకరులు ఉంటారు, అక్కడనే అధిక వడ్డీలు వసూలు చేస్తుంటారు. పులివెందుల్లో ఎక్కడా లేని ఏరియా ఏది అంటే బిఎస్ఎన్ఎల్ ఏరియా అని చెప్పవచ్చు అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. నమస్తే.